పూలే నూట తొంభై ఏడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు నెల్లికుదురు మండల కేంద్రంలో
ఘనంగా
మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంత్యోత్సవాలు జరుపుకున్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, జైభీం తెలియజేస్తూ, మహాత్మా జ్యోతిరావు పూలే గారు గతంలో నూట తొంభై ఏడు సంవత్సరాల క్రితము అప్పుడు మనుధర్మానికి వ్యతిరేకంగా ఈరోజు ఆ రోజున్న రాజరిక పాలనను వ్యతిరేకించి కులాల్లో అగ్రకులమైన బీసీ అయినా కానీ అంటరానితనాన్ని నిర్మూలించడానికి తన వంతు కృషిగా చేసి తను సైతం మహాత్మా రావు పూలే గారి యొక్క భార్య అయిన తల్లి మన లక్ష్మీబాయి గారు ఆమె కూడా వారి యొక్క సేవలు అందించి ఆ రోజున ఈ రోజు మన ధర్మాన్ని వ్యతిరేకంగా చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక మార్గదర్శిగా నిలబడి ఈరోజు ఈ రాజ్యాంగానికి కానీ ఈ మూలాలకు కానీ అన్నిటికైనా మార్గదర్శకాలు ఇచ్చిన మహాత్మా జ్యోతిరావు పూలే గారికి మా సంఘం తరపున, ప్రజా సంఘాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
లక్ష్మీ గారు సరోజ ఆయనే గురువు అంబేద్కర్
జై.
ఈ సందర్భంగా ఈరోజు ఆయన ఒక సంఘ సంస్కర్త, ఆయన సంఘ పరంగా అప్పటి రోజులలోనే అంటే ఒక వంద నూట యాభై సంవత్సరాల కిందనే సంస్కరణలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా జనం ఉండాలి అనేటువంటిది తీసుకొచ్చినటువంటి సంస్కర్ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మంచి సంఘ సేవకుడు.
రాజ్యాంగ
సంఘ సేవ కూడా ఏ భావ భావంగా చేయాలి, ఏది ఏది ఎట్లా చేయాలి అనేటువంటిది నేర్పినటువంటి వ్యక్తికి జయంతి సందర్భంగా ఈరోజు మేము నివాళులర్పించాము.
పూలే జయంతి సందర్భంగా నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఏప్రిల్ పదో పదకొండవ తేదీన జన్మించినటువంటి పూలే గారు అనేక ఆ రోజు ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేదలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద సత్యశోధక అనే స్వచ్ఛంద సంస్థను నిర్మించి ఆ రోజు మహారాష్ట్రలోనేటువంటి ఆ రాష్ట్ర సర్కార్ను పేదలు ఎదుర్కొన్నటువంటి అంటు అంటరానితనం, కుల నిర్మూలన ఇవన్నీ పోవాలనేటువంటి ఉద్దేశంతో సత్యాగ్రహం నిర్వహించి భారతదేశంలోనే మొట్టమొదటి సంఘ సంస్కర్తగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడినటువంటి గొప్ప వ్యక్తి పూలే గారు.
ఎప్పుడప్పుడు కూడా కవర్ అవుతుంది.
అలాంటి పూలే వర్ధంతి సభను స్ఫూర్తి తీసుకొని ఈరోజు మనం భవిష్యత్తులో కూడా పూలే ఆశ పూలే ఆశయాల సాధన కోసం మనం అంతా కూడా నిరంతరం కృషి చేయాల్సిన అవసరం ఉంది.
జయంతి జయంతి.
ఈరోజు దేశవ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికలు కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నది. రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇవాళ బీజేపీ ప్రభుత్వం రేపు భవిష్యత్తులో మెజార్టీ కనుక వస్తే ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కూడా మార్చడానికి సిద్ధంగా ఉంది. అందుకోసం మన దళిత బహుజనులంతా కూడా కొద్దిగా ఆలోచన చేసి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మనం ఇలాంటి మతోన్మాద రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా.